ఒక సిక్స్ ఇయర్ ఓల్డ్ అమ్మాయి పేరెంట్ కంప్లైంట్ మీద మనము ఒక సిక్స్టీ ఫైవ్ బిఎన్ఎస్ అంటే rape and POCSO, because minor అమ్మాయి కాబట్టి పోక్సో చట్టం కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది.
బ్యాక్ అన్న నా కెమెరా.
మనము అక్యూజ్డ్ ఎవరో వెంటనే అసర్టైన్ చేసి అతన్ని కస్టడీలోకి తీసుకున్నాము. అండ్ గ్రావిటీ ఆఫ్ the కేసుని బట్టి మన ఒక డిఎస్పి ర్యాంక్ అధికారిని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. అండ్ ఆయన నిన్న అక్యూజ్డ్ని రిమాండ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఇన్వెస్టిగేషన్ ఓన్లీ వన్ డే అయింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ మిగిలింది ఏదైతే ఉందో సైంటిఫిక్ లైన్స్ మీద మనం కంప్లీట్ చేస్తాము. Any evidence, medical evidence, C C T V footage, any other evidence that is there, proper scientific lines మీద మనం ఇన్వెస్టిగేషన్ అంతా తొందరలో కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాము. అండ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ఒకటి నియమించమని రిక్వెస్ట్ చేసి స్పీడీ ట్రయల్ ద్వారా ఈ అక్యూజ్డ్కి కఠిన శిక్ష పడే విధంగా మనం అందరం ఎన్షూర్ చేద్దాము. అండ్ ఈ కేసులో మనకి అక్యూజ్డ్ పీఈటీ టీచర్ మీద మనం సర్వేలెన్స్ ఒక హిస్టరీ షీట్ కూడా ఓపెన్ చేస్తాము. సో that ఇట్లాంటివి one criminal action but surveillance కూడా చాలా ఇంపార్టెంట్. హిస్టరీ షీట్ ఒకటి వెంటనే ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ నిన్న జరిగిన సంఘటనల గురించి జీవదాన్ స్కూల్ దగ్గర అండ్ పోలీస్ స్టేషన్ బయట ఈ రెండు విషయాలకు సంబంధించి మనం ఒక స్పెసిఫిక్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది.
ఒక ఫోర్ పోలీస్ పర్సనల్ ఇంజూర్డ్, మన టౌన్ ఇన్స్పెక్టర్కి హెడ్ ఇంజురీ ఉంది, ఒక ఎస్ఐ కింద పడడంతో ఇంజరీస్ అయినాయి, అండ్ ఒక ఏఆర్ఎస్సి కాలు ఫ్రాక్చర్ ఉంది. So we have booked cases regarding both these incidents. ఎటువంటి వైలెంట్ యాక్టివిటీస్కి రిసార్ట్ అయిన వాళ్ళ మీద we have zero tolerance. ఎవరైనా ఈ వైలెంట్ యాక్టివిటీస్ని ఇన్స్టిగేట్ చేసి ఈ ఈ కార్య ఈ ఈ అజిటేషన్లో దాన్ని వైలెంట్గా టర్న్ చేసిన వాళ్ళందరి మీద we will take very strict action.
అన్న ఎందుకన్నయ్య చేతి వస్తుందన్న.
రెండు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. మనకు C C T V footage and witness statements అవన్నీ ఉన్నాయి. వైలెంట్ యాక్టివిటీస్కి మాత్రం there is zero tolerance. So we will take strict action after identifying specific persons. ఇప్పుడు ఎవరైతే మాబ్లో ఈ స్పెసిఫిక్ పనులు చేశారు, ఈ స్కూల్ ప్రాపర్టీ డ్యామేజ్ కావచ్చు ఆర్ పోలీస్ పర్సనల్కి ఇంజురీస్ కావచ్చు, వీళ్ళందరి మీద కూడా we will deal with them very strictly. Cases already register అయ్యాయి. ఏదన్నా డౌట్స్ ఉంటే we can.
Madam మేడం
ఎంతమంది
So yes, మర్చిపో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎంతమంది మీద కేసు కట్టారు?
ఇప్పుడు నిన్న మనము కమ్యూనిటీ ఎల్డర్స్తో అందరితో కూడా మీడియాను అడ్రస్ చేయించడం జరిగింది.
అన్న జర డౌన్ అనే వెనకకి
ఒకటి health condition of victim etcetera. ఇప్పుడు అసాల్ట్కి సంబంధించి తప్ప మనకి ఫిజికల్ ఇంజురీస్ ఏమీ లేవని మెడికల్ రిపోర్ట్లో కూడా ఉంది. సో ఎటువంటి rumours we should not believe firstly. And నిన్న ఒకళ్ళిద్దరు సోషల్ మీడియాలో in favour of some or the other share చేస్తే వాళ్ళని మనం ఇమీడియట్లీ వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం we have initiated action. అలా రూమర్స్ స్ప్రెడ్ చేయడము, ఫాల్స్ విషయాలని తెలిసి కూడా మనం ఇతరులకు సర్క్యులేట్ చేయడము ఆర్ ఇతరులను రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టడం, ఇవన్నీ చట్ట ప్రకారం నేరం. So we will take action against all such. On a timely basis మేమే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. నిన్న ఈవినింగ్ కూడా మీడియాని రెండు సార్లు అడ్రస్ చేయడం జరిగింది, ఇవాళ కూడా చెప్తున్నాము. అరెస్ట్, రిమాండ్, కస్టడీలో తీసుకోవడం కూడా అందరి నోటీస్లో ఉంది. ఇప్పుడు మనం నిన్నటి ఇన్సిడెంట్స్ గురించి రిజిస్టర్ చేసిన రెండు కేసెస్ కూడా I'm keeping everybody informed and we will take strict action against whoever is involved in violent activities.
Madam, నిన్న హైదరాబాద్ నుంచి వచ్చేసి కొంతమంది వైలేషన్ సృష్టించే ప్రయత్నం చేశారంటున్నారు, అందులో వాస్తవం ఉందా?
వెరిఫై చేస్తామండి.
ఓకే, ఎంతమంది మీద కేసు కట్టారు మేడం?
ఇప్పుడు మనము క్రౌడ్లో చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళల్లో మంచి అంటే లీడర్స్ ఉండొచ్చు, పేరెంట్స్ ఉండొచ్చు, అట్లా ఇండిస్క్రిమినేట్గా అందరి మీద కేసెస్ చేయకూడదు. మనము ప్రిలిమినరీలీ అయిన ఇన్సిడెంట్ మీద ఎఫ్ఐఆర్ చేశాము. స్పెసిఫిక్ ఇన్వాల్వ్మెంట్ ఎవరు ఉందో వాళ్ళ నిన్న రాత్రి వీడియోస్ ద్వారా అందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ మీద we will take strict action.
Communal
తో పాటు కౌన్సిలర్ ఉన్నారు కదా మేడం, ఎవరిపైన యాక్షన్ తీసుకుంటారు?
వీడియోస్ అన్నీ చూస్తున్నామండి. ఎవరెవరైతే ఈ ఇప్పుడు జెన్యున్ గ్రీవెన్సెస్ కొంతమందికి ఉండొచ్చు, రిప్రజెంటేషన్ ఉండొచ్చు, దాంట్లో తప్పు లేదు. బట్ ఇన్స్టిగేట్ చేసి అక్కడికి రావడము, కొంతమందిని తీసుకొని రావడం, వారు వచ్చిన తర్వాత ఒక మాబ్ అనేది వైలెంట్ అయ్యేటట్టు చూడడం, దానికి there is no place in our society. So వాళ్ళ మీద వాళ్ళందరినీ మనం స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి we will take strict action. రాత్రి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చాలామంది పేర్లు లిస్ట్ అవుట్ చేశాము విత్ their photographs etcetera. వాళ్ళందరి మీద we are going to take action.
నిందితుడితో పాటు మరో మరో ఇద్దరు ఉన్నారని చెప్పి ప్రచారం జరుగుతుంది.
సో ఇవి ఇలాగ రూమర్స్ వస్తున్నాయి. మనకు పిటిషన్లో విక్టిమ్ వర్షన్ అవన్నీ చూసినప్పుడు మనకి ప్రిలిమినరీలీ వాళ్ళు చెప్పిన.